ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయము నాలుగవ వచనం. ఉగ్రతదినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును. మహాజ్ఞాని అయిన సొలొమోను చెబుతున్న మాట ఇది. ఉగ్రతదినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును అని. మనం ఈ భూమి మీద ఎంత ఆస్తిని సంపాదించినా ఉగ్రత మన మీదకు వచ్చేటప్పుడు ఆ ఆస్తి మన ప్రాణమును రక్షించలేదు. నీతి గనుక ఈ లోకంలో మీరు సంపాదించితే, నీతిని విత్తి ఆ మంచి నీతిని మీరు కలిగి ఉంటే నీతి మరణము నుండి మిమ్మలను రక్షిస్తుంది. రోమ్ సామ్రాజ్యపు కాలములో బానిసలకు రోమా ప్రభుత్వము చాలా కఠినమైనటువంటి శిక్షలను విధించేటువంటిది. వారు బ్రతికినన్ని దినాలు బానిసలుగానే తన యజమానుడు ఎన్ని హింసలు పెట్టినా వాటిని ఓర్చుకుంటూ తమ జీవితకాలము పడి ఉండాలి. యజమానికి వ్యతిరేకి యజమానిని విడిచిపెట్టిన వానికి కఠినమైనటువంటి శిక్షను వారు విధించేస్తారు. అలా ఒక యజమానుని ఇంట బానిసగా ఉన్నటువంటి ఒక యవనస్తుడు ఎంతో అనుకువతో అణిగిమణిగి సేవలు చేశాడు. కానీ దుర్మార్గుడు దుష్టుడైనటువంటి ఆ యజమాని యొక్క హింసలను అతడు తట్టుకోలేక అతన్ని విడిచి అతడు పారిపోయాడు. ప్రభుత్వము దానిని కఠినంగా పరిగణించి ఆ బానిసను వెతకటానికి భటులను పంపింది. భటులు ఆ బానిసను వెతకడానికి వారు దాడులు మొదలుపెట్టారు. ఈ బానిస తప్పించుకొని ఒక చిట్టడవిలోనికి ప్రవేశించినాడు. ఆ కారు అడవిలో ఎలా వెళ్ళాలనో అతనికి తెలియలేదు. అతడు చీకటి పడే సమయంలో ఒక కొండ గుహలోనికి అతడు ప్రవేశించినాడు. ఆ కొండ గుహలో అతనికి మూలుగులు వినిపించినాయి. ఏమిటా ఆ మూలుగులు అని అతడు దగ్గరికి వెళ్ళి చూస్తే మృగరాజైన సింహము బాధతో కన్నీరు కారుస్తూ వేదన పడుతూ ఉన్నది. అతడు దగ్గరికి వెళ్ళినప్పుడు అది వేదనతో తన కాళ్ళు ఎత్తి చూపిస్తే ఒక చాలా పెద్ద ముళ్ళు ఒకటి దాని కాలులో గుచ్చుకొని అది అనేక దినాలుగా కాళ్ళు ఉన్నది కనుక అది వాచి చీము కారి చాలా వేదనతో అది నడవలేని పరిస్థితిలో జ్వరంతో బాధపడుతున్నది. ఈ బానిస ఆ కాలులో ఉన్న ముళ్ళును తీసివేసి తన వస్త్రాన్ని చింపి అక్కడున్న కొన్ని అడవి ఆకుల పసరును ఆ పుండు మీద అతడు పిండి కట్టు కట్టాడు. దానికి ఎంతో ఉపయస్ ఉపశయము కలిగింది. ఆ రాత్రి దానితోనే అతడు నిద్రించి ఉదయమున అతడు తన దారిన తాను వెళ్ళిపోయాడు. దాదాపు ఒక సంవత్సరము రోజులు గడిచినాయి. ఈ బానిసను రోమ్ సైనికులు బంధించారు. రాజు అతనికి మరణశిక్ష విధించి ఆకలిగొన్న సింహపు బోనులో వేయాలని ఆజ్ఞాపించాడు. ఈ బానిసను సింహపు బోనులో దింపగా ఆకలితో ఉన్న ఆ సింహము ఆవురావురమంటూ అతని మీదకి ఎగిసిపడి అతని ముఖమును చూసి అలాగలే ప్రణమిల్లి అతని పాదముల దగ్గర నమస్కరించి అది కూర్చున్నది. ఈ దృశ్యము చూసినటువంటి రాజు, ఇతను దేవదూత లాంటి మనిషి ఏమో, అందుకనే ఈ క్రూరమృగము అతనికి హాని చేయక అతనికి నమస్కరించుచున్నదని అతడు ఆశ్చర్యము నొందినాడు. కారణం ఏమిటంటే, ఏ యొక్క సింహంకైతే ముళ్ళు గుచ్చుకున్నదో ఆ సింహమే ఈ సింహము గనుక అతని ముఖమును చూసిన వెంటనే తనకు మేలు చేసినందున అది అతని ఎదుట ప్రణమిల్లింది. రాజు అతన్ని పైకి రప్పించి అతనికి విమోచనిచ్చి అతనికి కావలసిన వాటినన్నింటినీ సమకూర్చి ఘనపరిచాడు. అవును దేవుని బిడ్డలారా, ఉగ్రత దినమందు మీ ఆస్తి మిమ్మలను కాపాడలేదు, నీతి మరణం నుండి మిమ్మలను రక్షించును. ఈ బానిస ఆ సింహముకు చేసినటువంటి మేలును బట్టి, నీతిని బట్టి అతడు కాపాడబడి హెచ్చింపబడ్డాడు. నీ జీవితంలో కూడా ఇతరులకు మేలు చేయి, ఆ మేలు నిన్ను మరణం నుండి రక్షిస్తుంది. గనుడా, నీకు వందనాలు. ఇదిగో నీ బిడ్డలు ఇక మీదట మీకు లోబడి ఇతరులకు మేలు చేయువారుగాను నీతిని విత్తువారుగా వారిని మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.